అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని దిండి ఫలము లేదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇవాళ వినేవాడు ఒక్కడు లేడు. ఎన్ని అప్పులుంటే అంత గొప్పవాడిగా భావించి వాడికే పిల్లనిస్తున్నాం మనం, వాడికే ఉద్యోగం ఇస్తున్నాం. వాడు అప్పు లేనివాడు లోకంలో లేడు. కానీ అప్పు చేయడం తప్పు అని చెప్పారు. ఎందుకంటే మనం ఇవాళ ఎందుకు చేస్తున్నామంటే కోరిక తీరడానికి ముందు అర్థం ఉందా లేదా చూసుకోవట్లా. అర్థమేముంది, కారు కొనాలి, యాభై లక్షల కారు కొంటాడు. వీడు ఉద్యోగం జీతం ఎంతంటే లక్ష, ఎక్కడి నుంచి కడతాడో తెలియదు, ఈఎంఐ పెట్టేస్తాడు. ఎందుకంటే పెళ్లి కూతురు ముందు పోజు కొట్టడానికి లేదా బంధువుల ముందు పోజు కొట్టడానికి, ఎంతకంటే లే, నాకు యాభై లక్షల కారు ఉందని. దానికి సరిపడే యాభై లక్షలు నలభై ఐదు లక్షలు అప్పే, అది ఎవరికీ చెప్పడు. మన్నాటి నుంచి పెట్రోల్ కొట్టించాలని కూడా అప్పే, అది ఎవరికీ చెప్పడు. అందుకని నీ కోరిక తీర్చుకో, తప్పు లేదు, దానికి అర్థం ఉందా లేదా. పైగా ఇంకొకటి, ఆ అర్థం ధర్మం మీద ఆధారపడిందా లేదా, అది ముఖ్యమైన విషయం. మనం చాలామంది ఈ విషయం ఆలోచించాం. మనకి లక్ష్మీదేవి